గోనెగండ్ల లో ముగిసిన రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బలప్రదర్శన. బహుమతులు ప్రదానం చేసిన ట్రాక్టర్ యూనియన్ నాయకులు. బహుమతులు ప్రదానం చేస్తున్న ట్రాక్టర్ యూనియన్ నాయకులు. గోనెగండ్లలో వెలసిన శ్రీ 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 ఆది చింతలమునిస్వామి నల్లారెడ్డి స్వామి వారి దశమి మహోత్సవం సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బలప్రదర్శన ట్రాక్టర్ యూనియన్ నాయకులు కె. హుసేన్, గానిగ రహూమ్ తుల్లా, శివన్న, డి. నూరా, గోపాల్, వెంకటేష్, మాబు, భాస్కర్ లు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 రోజులు నుంచి దశమి మహోత్సవం సందర్భంగా ఎద్దుల బల ప్రదర్శన నిర్వహించారు. గెలచిన ఎద్దుల బలప్రదర్శన యాజమాన్యలకు బహుమతులు ప్రదానం చేశారు. 14వ తేదీ జరిగిన ఆరుపళ్ల సైజ్ బహుమతులు వివరాలు. కర్నూలు జిల్లా బిఎల్కే వెంకటగిరి మొదటి బహుమతి 40,000, గుంటూరు జిల్లా కొత్తూరు గ్రామవాసులు శ్రీనివాసులు రెండవ బహుమతి 30,000, కర్నూలు జిల్లా బిఎల్కే వెంకటగిరి మూడవ బహుమతి 20,000, నంద్యాల జిల్లా కొత్తూరు గ్రామం బిఎస్ఎస్ రెడ్డి నాల్గవ బహుమతి 10,000, కడప జిల్లా ప్రొదుటూరు గ్రామవాసులు DCSR bulls Venkata Sai Bhavith Reddy ఐదవ బహుమతి 5,000, నంద్యాల జిల్లా బిల్లలాపురం గ్రామవాసులు పద్మావతి ఆరవ బహుమతి 3,000. 13వ తేదీ జరిగిన నాలుగు ఫళ్ల సైజ్ బహుమతులు వివరాలు. కర్నూలు జిల్లా చిన్ననెల్లుటూర్ గ్రామవాసులు శివాజీ, చక్రవర్తి, గాజుల కుమారస్వామి మొదటి బహుమతి 30,000, నంద్యాల జిల్లా పగిడాల గ్రామవాసులు రవికుమార్ రెండవ బహుమతి 20,000, నంద్యాల జిల్లా రోళ్లపాడు గ్రామవాసులు పెరడి ప్రభాకర్ రెడ్డి మూడవ బహుమతి 15,000, కృష్ణ జిల్లా ప్రత్తిపాడు గ్రామవాసులు శ్రీ కావ్య, మధు, పామిడి అంజనేయ చౌదరి నాల్గవ బహుమతి 10,000, ప్రకాశం జిల్లా పోట్లపాడు గ్రామవాసులు హర్షవర్ధన్ రెడ్డి ఐదవ బహుమతి 5,000, గద్వాల జిల్లా యనగండ్ల గ్రామవాసులు పెద్ద మద్దిలేటి పరశురాముడు ఆరవ బహుమతి 3,000. 15వ తేదీ జరిగిన న్యూ కేటగిరీ బహుమతులు వివరాలు. ప్రకాశం జిల్లా మద్ది రాములు గ్రామవాసులు పుచ్చకాయల శేషాద్రి చౌదరి మొదటి బహుమతి 50,000, గుంటూరు జిల్లా జరిపి చౌదరి బుల్స్ కొండబాల వారి పాలెం రెండవ బహుమతి 40,000, నాగర్ కర్నూల్ జిల్లా రాయవరం గ్రామవాసులు ఎం. అక్షర రెడ్డి మూడవ బహుమతి 30,000, అనంతపురం జిల్లా ఉబిచెర్ల గ్రామవాసులు ఆముదాల రమేష్ నాల్గవ బహుమతి 20,000, గద్వాల జిల్లా మేడికొండ గ్రామవాసులు సద్దాం హుస్సేన్ ఐదవ బహుమతి 10,000.
కర్నూలు జిల్లా yemmiganur గ్రామ వాసులు దుబ్బన్న కొత్తపల్లె రంగస్వామి ఆరవ బహుమతి 5,000. ఈ కార్యక్రమాన్ని కన్వీనర్ గాజుల కుమారస్వామి మరియు బ్రదర్స్, యాంకర్లు రాయంకి, యమారెడ్డి, సాయనాథ్ రెడ్డి, కొత్తుడు శీను, ట్రాక్టర్ యూనియన్ తరపు నుంచి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని గోనెగండ్ల ప్రజలు, విలేకరులు, పోలీసు వారికి ట్రాక్టర్ యూనియన్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ యూనియన్ నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో, డ్రాలో ఏడవ జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో బీబీసీ బోర్డు బాయినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కమ్మాయి ఎస్సీఆర్ మద్దిలేటి గారు, కె సింగవరం గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దిట్ట సీనని రైట్ సైడ్ మనిషి కూడా డ్రైవర్ కూడా కొత్తోడు, ఆయన కూడా ముస్లిమే. కొట్టకు సూడు సాహిబ్ ముస్లిం సోదరుడైనా సరే కొట్టకంటులో ఊగి పడేస్తున్నాడు. పౌరుషం తగ్గదు, కుదరదు. మంచి మంచి కాంపిటీషన్ ఉన్నాయి, వెనకాలే మహానుభావులు.